హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Ramu Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to Ramu Handlooms. ఈ వీడియోలో వచ్చేటప్పటికి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూపిస్తానండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. ఎవరైనా హ్యాండ్లూమ్ శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయొచ్చండి. ప్రతి వీడియోలో కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాము, శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ. ఈ వీడియోలో కూడా శారీస్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నామండి. మంచి ప్రైస్కి చూపిస్తున్నాము. శారీస్ అనేవి కంప్లీట్లీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ ఉంటుంది. గ్యాప్ బార్డర్ లో ఇలా బుట్టి వీవింగ్ అని ఉంటుంది. కంప్లీట్ గా శారీ అనేది సిల్వర్ జరీలో యూస్ చేశారు. మనకి కాంట్రాస్ట్ లో ఇలా బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తాయి. ఇందులో రన్నింగ్ శారీస్ కూడా ఉన్నాయండి. శారీ పళ్ళు పాటలో ఇలా వీవింగ్ అనేది ఉంటుంది. శారీ చూస్తున్నారు కదా, పార్టీ వేర్ కి వేసుకోవడానికి చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి శారీ కలర్ వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ కలర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా బుటాస్ ఈక్వల్ గా వీవింగ్ ఉంటుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా కంప్లీట్ గా ఇలాగా వీవింగ్ లో బుటీస్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ థిక్ వీవింగ్ అనేది వచ్చింది కంప్లీట్ గా. ఇది అనేది నార్మల్ మంగళగిరి వీవింగ్ అన్నమాట. మంచి లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీ అండి. పార్టీ వేర్ కి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే 30 to 40 colours అయితే చూపిస్తానండి ప్రజెంట్ మీకు. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ వాట్సాప్ నెంబర్ మీకు కనిపిస్తూ ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. మా ఇన్స్టాగ్రామ్ కూడా లింక్ అనేది కింద ఇస్తున్నామండి. రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది ఇన్స్టా, అది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ప్రతి ఫోటో అందులో కూడా మేము షేర్ చేస్తాము. మీరు ఏ శారీ అయినా నచ్చితే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయినా పెట్టొచ్చు, లేదంటే పిక్స్ షేర్ చేయమంటే పిక్స్ అనేవి మేము మీకు షేర్ చేస్తాము. వాటిలో మీకు ఓపెన్ పిక్స్ చూసుకొని మీకు నచ్చిన శారీ అనేది తీసుకోవచ్చండి. కలర్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కంప్లీట్గా న్యూ వీవింగ్ శారీస్ అన్నమాట.
ఎంత బాగున్నాయో చూడండి, మంచి షైనింగ్ ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ జరీ అనేది వచ్చిందండి. ఇందాక నేను చూపించింది సిల్వర్ కలర్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళులో గోల్డ్ సిల్వర్ మిక్సింగ్లో ఉన్నాయి. ఎవరు ఏది కావాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు. ఇదిగోండి శారీస్ ఈ విధంగా ఉంటాయి. మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా అన్ని రకాలు ఉంటాయండి. డిజైనర్ వేర్ కలెక్షన్ కూడా అన్నీ ఉన్నాయి. రీసెంట్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఒకసారి మీరు దగ్గరలో ఉంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర ఉన్న కలెక్షన్ కూడా ఒకసారి చూడొచ్చు. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే బొటిక్ వాళ్ళు కూడా బల్క్గా కూడా ఇస్తామండి. చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఇంకొక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి royal blue shade colour sari. Starting నుంచి ఎండింగ్ వరకు శారీ మొత్తం కూడా బుటాస్ ఈక్వల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి థిక్ వీవింగ్ ఉంటుంది. గ్యాప్ బోర్డర్లో బుటా వచ్చింది. పళ్ళులో వీవింగ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పార్ట్లో ఇలా ఉంటుంది సేమ్ బార్డర్. శారీ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి సేమ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి సింగిల్ కలర్ శారీ అన్నమాట. బ్లౌజ్ పళ్ళు కూడా సేమ్ సింగిల్ కలరే ఉంటుంది. వీటిలో పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా న్యూ వీవింగ్ ఫ్రెష్ శారీస్. చక్కగా మీకు ఏది నచ్చినా సరే శారీ అనేది మీరు ఆన్లైన్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి శారీ చూస్తున్నారు కదా, చాలా క్లాస్గా నీట్ లుక్ ఉంటుందండి. మీరు వేర్ చేసినా కూడా లైట్ వెయిట్ కాబట్టి మనం రోజంతా వేసుకున్నా సరే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట శారీస్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. పేస్టల్ షేడ్స్ లైక్ చేసే వాళ్ళకి పేస్టల్ షేడ్స్ అయితే తీసుకోవచ్చు. మిర్చి రెడ్ కలర్ అండి. ఒకసారి ఓపెన్ చేస్తాను ఈ శారీ. ఇదిగోండి శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చాలా చాలా మంది ఎక్కువగా అడిగే కలర్ ఇది. సింగిల్ పీసే ఉందండి శారీ మాత్రం. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ అయితే చేయొచ్చు. రాము హ్యాండ్లూమ్స్ని డైరెక్ట్గా విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది కూడా స్మాల్ బోర్డర్తో వస్తుంది. బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అని చెప్పొచ్చు, ఎందుకంటే అందరూ చాలా లైక్ చేస్తున్నారు అనమాట ఈ శారీ. మేము ఎప్పుడు ఈ శారీస్లో రన్నింగే చూపించామండి ఇప్పటి వరకు. జస్ట్ ఇవేంటంటే కాంట్రాస్ట్ కలర్స్ అనమాట. మీకు బ్లౌజ్ కలర్ వచ్చేటప్పటికి పళ్ళు ఏ కలర్ ఉంటే బ్లౌజ్ అది వస్తుంది. ఇది contrast colour combinations. Sari open చేస్తే ఇలా ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. సిల్వర్ కలర్ బార్డర్ అనేది వచ్చిందండి ఈ శారీకి. లైట్ వెయిట్ అండి, మంచి హ్యాండ్లూమ్ శారీ అనమాట. తీసుకోవాలి అనుకుంటే చక్కగా నీట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు. విత్ బ్లౌజ్ వచ్చిందండి శారీ కాంట్రాస్ట్ కలర్లో.
ఇందులో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఈ శారీ వచ్చేటప్పటికి శారీ షేడ్ అయితే ఇదండి. మీకు ఈ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది శారీకి. మీకు ఏ శారీ అయినా నచ్చితే కనుక మేము ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తామండి. ఎందుకంటే జస్ట్ కలర్ మీకు తెలియడం కోసం శారీని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మీరు శారీ అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ చెక్ చేసి తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవి కాంట్రాస్ట్ కాబట్టి. ఇది వచ్చి పింక్ కలర్ శారీ అండి. మంచి స్నఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇలా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఈ శారీ చూసారు కదా, చాలా అసలు రేర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ చూస్తున్నారు కదా, శారీ వచ్చేటప్పటికి పీచ్ పట్టు చీరల్లో వచ్చే కాంబినేషన్ అన్నమాట. చాలా రేర్ కాంబినేషన్ శారీ. ఈ శారీ ఇలా వచ్చింది. నేను కొన్ని శారీస్ మాత్రమే నేను చూపిస్తున్నానండి. మన దగ్గర ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. మన దగ్గర ఉన్న కలెక్షన్ మీరు చూడాలి అనుకుంటే రాము హ్యాండ్లూమ్ స్టోర్నైనా మీరు విజిట్ చేయొచ్చండి. లేదంటే మేము సింగిల్ శారీ అయినా మీరు ఆన్లైన్లో పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్ వచ్చేటప్పటికి మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి yellow colour sari, mustard yellow వచ్చిందండి. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. లైట్ కలర్ శారీ అండి ఇది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ షేడ్ మంచి నేరేడ్ కలర్ షేడ్ లాగా వచ్చింది మనకి. ఇట్లా రన్నింగ్ ఈ శారీ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. ప్రజెంట్ రన్నింగ్ శారీస్ బాగా ఉన్నాయండి. అందరూ ఈ బ్లౌజెస్ ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. బట్ వీటికి ఏంటంటే కలంకారీ బ్లౌజెస్ లేదంటే డిజిటల్ బ్లౌజెస్ పేర్ చేసి వేస్తున్నారు. ఇలా శారీస్ మీకు రన్నింగ్ లో కావాలి అన్నా ప్రజెంట్ మన దగ్గర ఒక 200 శారీస్ అయితే స్టాక్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపీస్ అయితే పడుతుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ కూడా మంచి జరీ యూస్ చేసి ఉంటాయి. ఇందులో ఉన్న కలర్స్ చూస్తున్నారు కదా, రన్నింగ్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. జస్ట్ నేను రిఫరెన్స్ కోసం మాత్రం ఇలా చూపిస్తున్నాను. మీరు పెన్ కలంకారీ బ్లౌజ్ యాడ్ చేసి ఇవ్వండి అంటే దానికి సపరేట్ ప్రైస్ పడుతుంది. డిజిటల్ బ్లౌజ్ కావాలి అనుకున్నా దేని ప్రైస్ దానికే పడుతుందండి. మీకు కావాలనుకుంటే ఏది కావాలన్నా పేర్ చేసి ఇచ్చే అవకాశం అయితే ఉంది మన దగ్గర. ఇవే కాదండి, అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయంటే శారీస్లో అన్నీ ఉన్నాయి. మీరు ఇన్ కేస్ చూడాలి అనుకున్న వీడియో కాల్ కూడా చూపిస్తాము. మోడల్ వచ్చేటప్పటికి మనకి Mangalagiri handloom dress material set అండి. టాప్ వచ్చేటప్పటికి ఇది కంప్లీట్ గా 2.5 మీటర్ వస్తుంది. దుపట్టా వచ్చేటప్పటికి మనకి 2.5 మీటర్ వస్తుందండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దుపట్టా ఇట్లా వస్తుంది. మనకి టాప్ కలర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో దుపట్టాలో కింద ఇలా వీవింగ్ అయితే చేపించాము. కంప్లీట్ గా బార్డర్ టాప్ కలర్ ఏ సైజ్ బార్డర్ అయితే వస్తుందో, ఏ బార్డర్ ఉంటుందో కంప్లీట్ గా దుపట్టా కూడా అదే బార్డర్ అనేది ఉంటుందండి.
వీవింగ్ వచ్చేటప్పటికి టాప్లో బుటీస్ అండి, బుటీ స్టైల్ కొత్త మోడల్ అండి. సేమ్ ఈ ప్యాటర్న్లో శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. డ్రెస్సెస్ అనేది చేయిస్తున్నాము ప్రెసెంట్ ఇప్పుడు. పైన వచ్చేటప్పటికి మనకి స్మాల్ బోర్డర్ ఉంటుంది. డ్రెస్ మెటీరియల్ అండి, ఎంత హైట్ వాళ్ళకైనా పెద్ద పన్నా కాబట్టి చక్కగా సరిపోతుంది. స్టిచ్చింగ్ చేయించుకుంటే 2.5 మీటర్ కాబట్టి ఓన్లీ 2 పీస్ సెట్ అండి ఇది. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తాను. అన్నీ కూడా 2 కలర్స్ అయితే వస్తాయండి, డ్యూయల్ షేడ్లో వస్తాయి. చూస్తున్నారు కదా, కల్నేత షేడ్ వచ్చింది. టాప్ దుపట్టా అండి. మీకు ఇది వచ్చి దుపట్టా ఉంటుంది, ఇది టాప్. 2 కలర్స్ వచ్చింది వచ్చి దుపట్టా. నేను వివరంగా డ్రెస్ మెటీరియల్స్ ఓపెన్ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇన్ కేస్ ఈ ప్యాటర్న్ నచ్చితే కనుక. చాలా ఫాస్ట్గా మూవింగ్ అండి డ్రెస్ మెటీరియల్స్ ప్రెసెంట్ అయితే మన దగ్గర. ఇప్పుడు బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, లేదంటే అప్పుడు అవైలబుల్గా ఉన్న కలర్స్ మేము మీకు పంపిస్తాము, వాటిలో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి దుపట్టా అండి, ఇది వచ్చి టాప్ కలర్. ఇదిగోండి, ఇది దుపట్టా వస్తుంది, ఇది టాప్ అండి, ఇది దుపట్టా, this is top. ఇది వచ్చి దుపట్టా టాప్. మనకి పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు, డార్క్ షేడ్స్లో కావాలి అనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు అండి. ఇది దుపట్టా వస్తుంది. ఒక సైడ్ మాత్రం మనకి టాప్ ఏ కలర్ ఏ టైప్ ఆఫ్ బార్డర్ అయితే ఉందో సేమ్ అదే బార్డర్ దుపట్టాకు ఉంటుంది. ఇదిగోండి, ఇంకొకటి వచ్చేటప్పటికి వీవింగ్ మారిందండి బార్డర్, చూసారు కదా, ఈ బార్డర్ ఉంటుంది. సేమ్ ఈ బార్డర్ లో కూడా మన దగ్గర శారీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, సేమ్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి టాప్ వస్తుంది. ఇది దీనికి దుపట్టా అనేది ఈ కలర్ అనేది వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ అయితే ఇలా ఉంటుంది. ఓపెన్ పిక్స్ మేము షేర్ చేస్తాం కాబట్టి చక్కగా చూసి టాప్ దుపట్టా ఏదో వివరంగా పెడతామండి, మీకు చూసి తీసుకోవచ్చు. మీకు కలర్ కాంబినేషన్స్ కనుక నచ్చినట్టయితే ఒకసారి చెక్ చేసుకోండి. This is dupatta and this is top. ఇది దుపట్టా, ఇది టాప్ అండి. మీరు చక్కగా చెక్ చేసి తీసుకోవచ్చు. దుపట్టా ఏదో టాప్ ఏదో ఓపెన్ పిక్స్ లో మీకు క్లియర్ గా అర్థమయ్యే విధంగా చున్నీ టాప్ పెట్టి ఫొటోస్ అయితే తీసాము. ఒకవేళ ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, మేము ఫొటోస్ అయితే మీకు షేర్ చేస్తాము. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, 40 కలర్స్ దాకా ఉన్నాయి ప్రెసెంట్ అవైలబుల్గా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి ప్రెసెంట్ అయితే మన దగ్గర. వీవింగ్స్ ఇప్పుడే స్టార్ట్ చేసాము, మగ్గం మీద అన్ని కూడా స్టాక్ ఫ్రెష్ వీవింగ్స్ అండి. ఫాస్ట్ మూవింగ్గా ఉన్నాయి కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉన్న కలర్స్ అప్పుడు పెడుతూ ఉంటాం. ఎందుకంటే అసలు ఎన్ని కలర్స్ అనేది పెడుతున్నామంటే వీవింగ్ చాలా కలర్స్ చేయిస్తున్నామండి. ఎందుకంటే ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేకుండా టాపు దుపట్టా చేంజ్ చేస్తున్నాము, అలాగే ఈ బార్డర్స్ కూడా చేంజ్ చేస్తూ వీవ్ చేస్తున్నాము. సో వచ్చిన కలర్ అయితే రాదండి.
కానీ మంచి మంచి పేస్టల్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే మాకు వాట్సాప్ అయితే చేయండి. 3200 రూపీస్ ప్రైస్ రేంజింగ్లో ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ కూడా మంచి న్యూ మోడల్ అండి. Handloom light weight dress material sets అన్నమాట. చూసారు కదా, టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది, చున్నీ వస్తుంది. మనకి పేస్టల్ షేడ్స్ లో కావాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లా చూసి తీసుకోండి మీరు, మీకు నచ్చిన విధంగా. మన దగ్గర అప్పుడు ఏ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయో అవి అయితే పెడతాము. ప్రెసెంట్ అయితే ఒక 40 ప్లస్ 40 పైనే ఉన్నాయి సెట్స్. అవి మాత్రం ఫొటోస్ అయితే షేర్ చేస్తాం మీకు. 3200 ప్రైస్ రేంజ్ లో అయితే ఉన్నాయి. మంచి complete handloom party wear dress material sets. Next model sari వచ్చేటప్పటికి మనకి లైన్స్ వస్తుంది అండి. శారీ ప్రింటెడ్ శారీ అండి. ఈ శారీ అనేది ప్లెయిన్ గా ఉన్నాయి మన దగ్గర ప్రీవియస్ గా. మంచి బడ్జెట్ రేంజ్ లో వస్తుంది శారీ వచ్చేటప్పటికి. ఇక్కడ అనేది నీట్ గా ఇలా ఈ టైప్ ఆఫ్ ప్రింటింగ్ అనేది చేయించాం. అన్ని శారీస్ ఒకే ప్యాటర్న్ లో ఉంటాయి. ఇక్కడ వచ్చి బ్లాక్ చేపించాము. చాలా బాగుంటుందండి శారీ. మనకి లైట్ వెయిట్ గా ఉంటుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు ఎలా ఉంటుందో అలా మంచి కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట శారీ. మనం కట్టుకున్నా సరే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి శారీ. 1500 రూపీస్ అండి శారీ వచ్చేటప్పటికి. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూస్తాం. ఎవరికైనా పెట్టుబడులకి పెట్టుకోవాలన్నా మంచి ప్రింటెడ్ శారీస్, అసలు ఇంతకన్నా బెస్ట్ ప్రైస్ ఉండదండి ఈ శారీస్. చాలా బాగున్నాయి అన్నమాట. ప్రింట్లు కూడా అన్ని కొత్త ప్రింట్స్, అలాగే డిఫరెంట్ ప్యాటర్న్ లో చేపించిన ప్రింట్స్. మీరు చూడండి ప్రింట్స్, ఇవి మన దగ్గర తప్ప ఇంత మంచి ప్రింట్స్ అనేవి కొత్త ప్రింట్స్ అండి. అంటే శారీకి వచ్చేప్పటికి లుక్ చాలా కొత్తగా ఉంటుంది అనమాట. ప్రతి శారీ న్యూగానే ఉంటుందండి. సింపుల్ గా మన కాలేజ్ వేర్, వర్కింగ్ ఉమెన్స్ అట్లా వేసుకోవాలి, రెగ్యులర్ వేర్ వేసుకోవాలన్నా శారీ చాలా వస్తుంది. అలాగే శారీ లైట్ వెయిట్ ఉంది కాబట్టి డే అంతా ఉంచుకోవచ్చు. ఆఫీస్ వేర్ అట్లా ఉమెన్స్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి కూడా మంచి శారీస్. చూస్తున్నారు కదా ప్రింట్ అసలు ఎంత బాగున్నాయో చూడండి ప్రింట్స్ అనేవి. ఇవన్నీ కూడా కొత్త ప్రింట్స్. అందుట్లో 1500 రూపీస్ లో Mangalagiri Pattu శారీ అండి. ప్రింటెడ్ శారీస్ చూస్తున్నారు కదా, ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే అంత. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి ఈ శారీస్ కూడా ప్రెసెంట్. That ఇది న్యూ కలెక్షన్ అండి. ప్రింటింగ్ చేయించడం అనేది కొత్తగా ఉందన్నమాట. కింద వరకు ప్రింట్ వేయించి మధ్యలో ఫాస్ట్ మూవింగ్ శారీస్. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ 1500 రూపీస్కి వాట్సాప్ అయితే చేయొచ్చు. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు అండి. లేదనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి, ఫొటోస్ అయితే షేర్ చేస్తాం. వాటిలో మీకు నచ్చిన శారీ అయితే పిక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఒక 30-35 శారీస్ దాకా ఉన్నాయి ప్రెసెంట్ అయితే. వీటిలో మీకు ఏమైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇవే కాదు, హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలనుకున్న రాము హ్యాండ్లూమ్స్ అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మన స్టోర్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత Mangalagiri BosuBomma center ఉంటుంది.
మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. స్టోర్ని డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే మనం గూగుల్ సర్చ్లో అయినా సర్చ్ చేసుకొని రావచ్చు, లేదంటే వాట్సాప్లో లొకేషన్ కూడా షేర్ చేస్తాము. హోల్సేల్గా తీసుకోవాలి, బొటిక్ పర్పస్ ఇంట్లో సేల్ చేసుకోవాలి అనుకున్నా సరే చక్కగా మీరు రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ అయిపోవచ్చు. మంచి ప్రైస్కి అయితే ఇస్తామండి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించుకున్న శారీస్ కాబట్టి మంచి ప్రైజింగ్ అయితే ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయండి.